ఆండాళ్ తిరువడిగళే శరణం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు ధనుర్మాస వ్రతంలో 26వ రోజు. గోదాదేవి తను చేసే వ్రతానికి ప్రమాణం ఇది, ఈ వ్రతానికి కావలసినటువంటి పరికరాలు ఇవి అనే విషయాన్ని స్వామికి స్పష్టం చేస్తుంది. సాధారణంగా మనం చేసేటువంటి ఏవైనా కొన్ని పనులు పెద్దలు మనకి ఏవేవి ఇవి తగును అని అందిస్తారో అదే ప్రధానంగా ప్రమాణంగా తీసుకుని మనం చేయాలి. అయితే పెద్దలు మనకి చూపించిన వాటన్నిటికీ శాస్త్రాల్లో ప్రమాణాలు దొరక్కపోవచ్చు, కనిపించకపోవచ్చు. కనిపించలేదు కదా అని అవి లేవు అని అనకూడదు. కనిపిస్తున్నా కనుక ఇవన్నీ మనం చెయ్యాలి అని కూడా అనుకోవడానికి వీల్లేదు. ఏది పెద్దలు ఆచరించారో అదే మనకి ఆచరించ తగును. ఇది నియమం. ధనుర్మాస వ్రతానికి మన ఆండాళ్ తల్లి మూడు ప్రధానమైనటువంటి నియమాలు మనకి నేర్పిస్తుంది. ఒకటి, రెండవ పాటలో సెయ్యాదన సెయ్యోం. రెండవది ఇవాల్టి పాటలో మేలయార్ సెయ్వనగళ్. మూడవది నానేదా నాడుగా 15వ పాటలో. ఏమిటి వీటికి తాత్పర్యం అంటే, ఏది మన పెద్దలు ఆచరించలేదో అట్లాంటిది మనం చేయతగదు మొట్టమొదటి చెప్పింది. ఏది మన పూర్వులు ఆచరించారో దాని మార్గంలోనే మనం నడవాలి. ఈ మధ్యలో ఏవైనా మన మీద రకరకాలైనటువంటి ఆరోపణలు వస్తుంటాయి. పెద్దలు మన అప్పుడప్పుడు కొంచెం అక్షతలు వేస్తుంటారు. ఎదురు తిరిగి దానికి ఏదో సమర్థించుకోబోవడం లాంటివి మనం చేయకూడదు. నానేదా నాయుడుగా, అది వారు ఏదైనా ఒకవేళ మనం అన్నట్టయితే అది తగును అని శిరస్సు ఉంచి అంగీకరించాలి. అంతవరకే. మనం చేసేది మంచిగా చేసుకుంటూ వెళ్ళగలగాలి. ఇది మనకి ఆండాళ్ తల్లి తిరుప్పావైలో చెప్పేది.
అయితే లోకంలో కొన్ని కొన్ని ఆచారాలు మనకున్నాయి. ఏకాదశి నాడు ఎప్పుడైనా పెద్దలు ఎవరైనా తిథి పెట్టవలసి వస్తే ఆ వేళకు ఉపవాసం ఉండి ద్వాదశి నాడే పెడతారు. ఎందుకు అట్లా పెట్టడం? ఏకాదశి నాడుది ఏకాదశి నాడే కదా చెయ్యాలి అని అంటే చేయరు. అట్లాగా పెట్టటం అనేటటువంటిది భగవత్ప్రీతికరమైన కార్యంగా భగవంతుడు వాళ్ళని అనుగ్రహించడం కోసం చేయాలి. భగవంతుడు ఉపవాసం చేయమని ఆదేశించిన రోజు ఏకాదశి కనుక భగవద్ ఆదేశం ప్రకారం ఆనాడు ఉపవాసాన్ని ఆచరించి భగవత్ ప్రీతికరంగా చేసే ఆ కార్యాన్ని ద్వాదశి నాడే మన వాళ్ళు ఆచరిస్తుంటారు. అయ్యో ఇది తగునా, పెద్దలు ఆచరించారు, అట్లా ఆచరిస్తామంతే. పెద్దల ఆచరణ మనకి శిరోధార్యము. అయితే మా పెద్దలు తాగేవారండి, మా పెద్దలు రకరకాలు తినేవారండి, కనుక మేము కూడా తినవచ్చునా త్రాగవచ్చునా? కూడదు. ఏమి మరి అక్కడెందుకు కూడదు ఇక్కడెందుకు కూడును? దానికి నియమం ఉన్నది. శాస్త్రంలో వేదంలో ఇది చెయ్యి ఇది మాను అని కొన్నిటిని విధులు కొన్ని నిషేధాలు చెప్పేసింది. నిషేధాలు ఒకసారి చెప్పిన తర్వాత అది ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎలా చేయమని చెప్పినా తప్పే. ఇక చెయ్యమని చెప్పిన వాటిలో మాత్రమే కొన్నిటిని పెద్దలు స్వీకరించి ఉంటారు. ఏది స్వీకరించారో అదే తర్వాత వారు చేయాలి. ఇక వేదంలో మనకు కనిపించకపోయినా చెయ్యమని చెప్పిన వాటికి విరుద్ధం కాకుండా ఉండే ఆచారాలు ఏ ఉంటాయో అలాంటి వాటిని మన పెద్దలు ఏవైనా కొన్ని కారణాల చేత ఆదేశించినప్పుడు మాత్రమే అలాంటివి మాత్రమే మనం చేయతగును. పెద్దలు అని అనుకున్న వారైనా వేదం తగదని చెప్పిన వాటిని ఆచరించినట్టయితే వారిని పెద్దలు అని అనరు. వారు మనకి చెడు మార్గాన్ని చూపించిన వారే అవుతారు. యహ శాస్త్ర విధిం ఉత్సృజ్య వర్తతే కామకారత న స సిద్ధిమవాప్నోతి. ఎవడైతే శాస్త్రము నిషేధించినటువంటి వాటిని, శాస్త్రం కాని వాటిని ఆచరిస్తాడో, తన యొక్క స్వేచ్ఛగా ఇదే ధర్మం అని ప్రవర్తింపచేస్తాడో, న ససిద్ధిం అవాప్నోతి, వాడెప్పుడు కూడా జీవితంలో సిద్ధి అనేటటువంటి పొందనే పొందడు. వాడికి పైలోకాలే లేవు అంటే వాడికి ఈ ఇహలోకాలుగా ఏం ఉంటాయి కనుక ఈ పై రెండిటా వాడికి ఎక్కడ సుఖం ఉండనే ఉండదు సుమా అనేది మనకి భగవద్గీతలోనే శ్రీకృష్ణుడు ఆదేశించాడు. అందుచేత శాస్త్రం నిషేధించిన వాటిని మనం చేయం. శాస్త్రం చేయమని చెప్పిన దాంట్లో పెద్దలు ఏవి చేశారో అవి చేస్తాం. శాస్త్రం ఒకవేళ మనకి కనిపించకపోయినప్పటికీ కూడా పెద్దలు ఆచరించేవి విహితమైన వాటికి అనురూపమైనవి ఏవో వాటన్నిటిని మనం చేస్తాం. ఇది మన పెద్దలు మనకి చెప్పింది. ఇప్పుడు మన ఆండాళ్ తల్లి చేసే వ్రతానికి ఏమర్రా ఇంత శ్రమపడి మీరంతా వచ్చారే, ఇంతమంది వచ్చారే, పాపం ఎంత కష్టపడ్డారు. సరే, కానీ మీరు చేసే వ్రతానికి ప్రమాణం ఏమిటో ముందు చెప్పండి. శబ్దం ప్రమాణమా, ప్రత్యక్షం ప్రమాణమా, అనుమానం ప్రమాణమా, దేన్ని బట్టి మీరు దీన్ని చేస్తున్నారు?
అంటే మన వాళ్ళు చెబుతున్నారు స్వామికి, స్వామి మేలయార్ శైవనగళ్ ఏవో అవే మేం చేస్తున్నాము అని అంటూ ఇవాళ పాటలో చెప్తారు. 26వ పాసురంలో పాసురాన్ని స్మరిద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. మాలే మణివண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தையெல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்துன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போய் பாடுடையனவே சேலப்பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோலவிளக்கே கொடியே விதானமே ஆலின் இலையாய் அருள் ఏలోరెంబావాయ్. మెల్లిగా ఈవేళ మన వాళ్ళు ఓ 6 వస్తువులుండే ఒక చిన్న లిస్టు తీసి స్వామికి ఇచ్చేస్తున్నారు. ఆయన అంగీకరించిన తర్వాత ఎలా అంగీకరించాడు ఆయన? మొట్టమొదటి చూశారు ఒకసారి. నిన్న మేము పొరపాటున నెడుమాలే అని పిలిచారు. అంటే దీర్ఘమైన ప్రేమ కలవాడా, ప్రేమ పెరిగి పిచ్చిదైపోతే వ్యామోహము అని అంటారు. వెర్రి ప్రేమ, పిచ్చి ప్రేమ అంటారే, దానికి వ్యామోహం అని పేరు. నిన్న వ్యామోహము కలవాడు అన్నారు. ఈవేళ పొరపాటు అయిపోయింది స్వామి. వ్యామోహం కలవాడంటే కలవాడొకడు, వాడిలో కొంత భాగం వ్యామోహము అని అనిపిస్తుంది. కానీ కాదు, అసలు వ్యామోహమే ముద్ద కడితే నువ్వయ్యావు. నువ్వు నీలో వ్యామోహం కాదు, నీవే వ్యామోహం. హే వెర్రి ప్రేమ అని పిలుస్తున్నారు స్వామిని. హే దీర్ఘ వ్యామోహమా మణివണ്ണా. పాపం వీళ్ళు ఇంత శ్రమపడి వచ్చారు కదా, వీడు అట్లా చూస్తూ ఉండిపోయాడు స్వామి. ఎంత వ్యామోహం ఆయనకుందని ఈవేళ తెలిసింది వీళ్ళకి. సరే, వీళ్ళు ఒకసారి గట్టిగా మాలే అనేటప్పటికీ కొంచెం సర్దుకుని చూశాడు. సరే కానీ ఏమిటరా అన్నాడు ఆయన. మణివണ്ണా, నీలో ఉండేటువంటి ప్రేమ ఎంతటిదో నీ దేహమే చెప్పేస్తుందయా. మాలాంటి వాళ్ళకైతే పాంచభౌతిక దేహాలు కనుక లోపలుండేటటువంటి భావాలు ఏవీ పైకి కనిపించవు. లోపల ఏడవగలం, పైకి నవ్వగలం. లోపల నవ్వగలం, పైకి ఏడుపు మొహం పెట్టగలం. ఇది మా లక్షణం. కానీ నీ అలా కాదు. నీ లోపలుండే ప్రతి భావన నీ దివ్యమంగళ విగ్రహం ద్వారా పైకి స్పష్టంగా కాంతులీనుతూ కనిపిస్తూ ఉంటుంది. కారణం మణివంటి దివ్యమంగళ విగ్రహం, మణివంటి స్వరూపం. నల్లనివాడు కదా, మణివలే విలువైన వాడు కూడా. భగవంతుడు చాలా విలువైన వాడు కదా, లోకాలంటే కారణం కదా.
మణిని చూడండి, కొందరు తమ జేబులో పెట్టేసుకుంటారు, భగవంతుని అట్లా పెట్టుకోవచ్చు. భగవంతుణ్ణి కొందరు అలంకరించుకుంటారు, మణిని అలంకరించుకున్నట్టుగా. మరికొందరు మణిని తాకట్టు పెట్టి అమ్ముకుని డబ్బులు చేసుకున్నట్టుగా భగవంతుణ్ణి, భగవంతుడి నామాన్ని కూడా డబ్బులు చేసుకోవడం కోసం వాడుకునే వాళ్ళు ఎందరో ఉంటారు సుమా. మణి వంటి స్వరూపము, మణి వంటి స్వభావము కలిగినటువంటి వాడు, విలువైన వాడు, అందుబాటులో ఉన్నవాడు, ఇది మణి. అలాంటి వాడు నువ్వు, మణివಣ್ణ. సరే కానీ మా అమ్మ కూడా నన్ను అట్లాగే పిలుస్తూ ఉంటుంది రండి, ఇంతకీ మీరు ఎందుకు వచ్చారో చెప్పండి అన్నాడు ఆయన. మార్గళి నీరాడువాన్, మార్గశీర్ష స్నానం చేద్దామని వచ్చామయ్యా. అలానా, ఓకే సంతోషం. ఏమిటి దీనికి ప్రమాణం, ఎవరు చెప్పారు దీన్ని, ఏ శాస్త్రం చెప్పింది అని అడిగాడు. మాకు శాస్త్రాలు గట్రా మాకేం తెలియవు. మేలయార్ శైవనగళ్ వేండు అనకేటియల్, పెద్దవాళ్ళు చెప్పారు, మేము ఆచరిస్తున్నాం, మాకు అంతవరకు తెలుసు. మా పెద్దలే మాకు పరమ ప్రమాణం. ఎవరు వీళ్ళకి పెద్దలు? మొట్టమొదట వీళ్ళకి ఇలా చెయ్య తగును అని మార్గం చూపించినటువంటి పెద్దలు మన గోపికలు. గోదాదేవి వ్రతం ధనుర్మాసం చేసింది అని అంటే దీన్ని చూపించిన వారెవరు? గోపికలు కదా. వారే మాకు ఆచార్యులు. చేత గోపికలు ఏ క్రమంలో ఆచరించి భగవద్ అనుగ్రహాన్ని లభించారో అదే క్రమంలో మేం చేస్తున్నాం కనుక మేలయార్ శైవనహళ్, వాళ్ళ యొక్క క్రియాకలాపాల్లో ఏమేం చేశారో వింటానంటే చెబుతా. కేటిఏల్ వింటున్నావా లేదా అడిగారు మన వాళ్ళు. ఏమి అంటే పాపం ఆయన ఇంతకాలానికి వాళ్ళని చూశాడేమో, అలా చూస్తూ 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 వెర్రివాడు అయిపోయాడు, అంతే ఇంక మర్చిపోయాడు ఆయన, మై మర్చిపోయాడు ఆయన. ఏమోయ్ ఇంకా మేము ఉపవాసంలోనే ఉన్నాం, అప్పుడే నువ్వు పారణ చేసేస్తున్నావు, నువ్వు ఇంకా మేము ఆహారాన్ని తీసుకోలేదయ్యా, నువ్వు అప్పుడే నీ ఆహారాన్ని తీసేసుకుంటున్నావా, తగదు నీకిది, వింటున్నావా లేదా అని భుజం మీద ఒకసారి గట్టిగా చరిచారు. చెప్పండి అన్నాడు ఆయన. అంటే భగవంతుడికి మనని చూస్తే అట్లా అనిపిస్తుంది. ఆయన మనని బాగు చేయాలనే కదా ఎన్ని అవతారాలు ఎత్తాడు ఆయన. ఒకటా రెండా మూడా, బహూని మే వ్యతీతాని జన్మాని అని చెప్పుకుంటాడు భగవద్గీతలో. ఒకటి రెండు కాదు, ఎన్ని జన్మలెత్తానో నీవెన్నెత్తావో అన్నీ నేనెత్తానయ్యా, నిన్ను నిలబెట్టాలి కనుక నువ్వు మర్చిపోతావు పాపం, నాకు అన్నీ జ్ఞాపకం ఉంటాయి సుమా. తాని అహం వేద సర్వాణి నత్వం వేత్త, నీకు జ్ఞాపకం ఉండవు కానీ నేను అన్నీ జ్ఞాపకం పెట్టుకున్నానయ్యా. ఎంత బాగా తయారు చేశారు మనవాళ్ళు. చేసేటటువంటి వ్రతానికి సంబంధించిన పరికరాలన్నీ ఏమేమి కావాలో ఇవాళ వర్ణిస్తారు స్వామికి. చెప్పండి ఏమేమిటి కావాలో చెప్పండి మీకు అడుగుతున్నాడు.
వేండువనకేట్టియేల్, మొట్టమొదట మన వాళ్ళు అడిగేది ఈవేళ ఏదో ఇతరమైన అడిగిపోవడం కాదు కదా, స్వామి యొక్క రూపము వంటి రూపం మొట్టమొదటి ఈవేళ మన వాళ్ళు కోరుతున్నారు. దీనికి సారూప్యం అని అంటారు. మోక్ష దశని మనకి వేదాలు వర్ణిస్తూ కొన్ని రకాన్ని కొన్ని మెట్ల కింద చెబుతాయి. ఒకటి సాలోక్యం, ఆయన ఉండే లోకంలోకి చేరడం. దాని తర్వాత సారూప్యం, ఆయన రూపం వంటి రూపాన్ని పొందడం. సామీప్యం, ఆయన సన్నిధానానికి చేరడం. ఆ తర్వాత సాయుజ్యం, ఆయన అనుభవించే ఆనందం లాంటి ఆనందాన్ని పొందటం. ఇది ఒక క్రమం అన్నమాట. ఇది నాలుగు రకాలుగా మోక్షం అని మనకి శాస్త్రాల్లో చెప్తుంటారు. అందులో నిన్నటి దినాన స్వామి ఉండే స్థానానికి చేరారు కదా, అలాగా సాలోక్యాన్ని మన వాళ్ళు పొందారు. ఈవేళ సారూప్యాన్ని కోరుతున్నారనమాట. ఆయన రూపం ఏమిటి? శంఖచక్రాదులు ధరించి ఉండడం, గరుడ వాహనారూఢుడై ఉండడం, గరుడ ధ్వజాన్ని కలిగి ఉండడం. మాకు ఇలాంటి రూపం కావాలయా? మోక్షం పొందినప్పుడు జీవుడికి అలాంటి స్థితి ఏర్పడుతుంది. మమ సాధర్మ్యం ఆగతాహ సర్గేపి నోపజాయంతే ప్రళయేన వ్యధంతి చ. గీతాదులో తను చెప్పుకున్నాడైనా నాతో సమాన ధర్మాలు పొందుతాడు అని అన్నాడు భగవంతుడు. ఆ రూపాన్ని మేము కోరుతున్నాం. చెప్పండి ఏం కావాలి? జ్ఞాలత్తయెల్లాం నడుంగ మురల్వన పాలన్న వర్ణత్ ఉన్ పాంచ సెన్నియమే పోల్వన సెంగంగళ్. ఒకటే పెద్ద కోరిక కోరేశారు మన వాళ్ళు. శంఖాలు కావాలి. శంఖములు ఎన్నుంటాయి శంఖాలు? పాంచజన్య శంఖం అంటే ఒకటే కదా, కానీ మనవాళ్ళు ఒకటి అడగట్లేదు, శంఖములు బహువచనం అడుగుతున్నారు. ఎట్లాంటి శంఖాలు? ఉన్ పాంచజన్యమే పోల్వన శంఖ, నీ శ్రీ పాంచజన్యాన్ని పోలిన శంఖాలు కావాలి. ఎన్నుంటాయి అసలు? అదొకటే, అలాంటి దానికి సాటే లేవు దానికి. కానీ మాకేం తెలియవు, మాకు కావాల్సిన ఇది లిస్ట్ ఇచ్చేస్తున్నారంతే. అయితే అది ఎలాంటిది? అది జ్ఞాలత్తై ఎల్లాం భూమిని అంతటినీ కూడా నడుంగా ప్రతిధ్వనింపచేసేటటువంటి మురల్వన ధ్వని కలిగిన ఆరవం కలిగినటువంటి పాలన్న వర్ణత్ తెల్లని పాల వంటి వర్ణము కలిగిన ఉన్ పాంచజన్యమే, అది కూడా నీ పాంచజన్య శంఖం లాంటి అనేక శంఖాలు. విన్నాడు స్వామి, ఇది సాధ్యం అయ్యేది కాదు. కానీ మొట్టమొదటి చెప్పేసి అసలు వాళ్ళ మనసు తెలియద్దు అంతే, సరే చూద్దాం చూద్దాం, ఇంకా ఏం కావాలో చెప్పండి, అన్నీ కూడా మొట్ట నోట్ చేస్తాం, ఒకసారి అన్నిటికీ నో చెప్పేద్దాం అని అనుకున్నాడు ఆయన. మన వాళ్ళు కోరేది మొట్టమొదటిది ఇది. సారూప్యంలో శంఖచక్రాదులు కోరుతారు కదా, మన వాళ్ళు కోరేది కూడా మంత్ర అర్థ ప్రకాశనం కోరుతున్నారు. జ్ఞాలము భూమిని ఆనాడు స్వామి చేత పూంచినటువంటి శ్రీ పాంచజన్య శంఖం ఆయన ఊదితే కౌరవులందరి యొక్క హృదయాలు పిక్కటిల్లిపోయాయి.
సఘోష ధార్తరాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్. సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్పేటప్పుడు శ్రీకృష్ణుడు ఊదిన పాంచజన్య శంఖధ్వని నీ కుర్రాళ్ళందరి హృదయాల్ని ముక్కలు చేసేసిందయ్యా, నీ వాళ్ళంతా ఓడిపోయినారు సుమా అని అప్పుడే ఆయన స్పష్టం చేసేసాడు. కానీ బయట గుడ్డితనమే కాదు, లోపల గుడ్డితనం కూడా నిండుగా ఉంది కనుక పాపం ధృతరాష్ట్రుడు యుద్ధం ఆపి వెనక్కి రమ్మని వాళ్ళని సవ్యంగా ఉండమని అడగలేకపోయే చివరికి అందరినీ కోల్పోయాడు ఆయన. అయితే మరి పాండవులకి మాత్రం ఆ శంఖధ్వని వినిపించలేదండి? వినిపిస్తుంది. కానీ భగవంతుడి దగ్గరుండే ఒకటే వస్తువు ఆభరణంగా ఆయుధంగాను కూడా ఉంటుంది. ప్రేమించిన వాళ్ళకి ఆభరణం, ద్వేషించిన వాళ్ళకి అది ఆయుధం. ప్రేమించిన వాళ్ళకి ఆ దీనంతటినీ కూడా ధ్వనింపచేసేటటువంటిది కావాలి, కంపింపచేసేది కావాలి, దీంట్లో ఉండే దోషాలన్నీ పోవాలి. అట్లాంటి శంఖమే శ్రీ పాంచజన్యం. 5 రకాలుగా ఏర్పడ్డది. అది 5 రకాల అర్థాలని ఇవ్వగలిగినటువంటి జ్ఞానాన్నిచ్చే ఓంకారాన్ని శంఖంతో మనవాడు పోలుస్తూ అలాంటి ఓంకారం మాకందరికీ అర్ధ జ్ఞానాన్ని కలిగించాలి అని అడుగుతున్నట్టుగా సంకేతంగా అడుగుతున్నారు. అందుకే తర్వాత వేసిన విశేషణ మనకి వ్యర్థం అనిపిస్తుంది. లేకపోతే పాలన్న వಣ್ಣత్, పాల వంటి రంగు కల శంఖం అని చెప్పాల్సిన శంఖం తెల్లగానే ఉంటుంది కదా. ఎందుకు చెప్పాలంటే ఆ చెప్పడం తాత్పర్యం ఓంకారము స్వచ్ఛమైన సాత్వికమైన జ్ఞానాన్ని మాకు కలిగించాలి. కొందరు కేవలం ఓంకారాన్ని ఉపాసన చేస్తుంటారు, కానీ మన వాళ్ళు ఎప్పుడు అలా ఓంకారాన్ని విడిగా ఉపాసన చేయరు. ఓంకారాన్ని నారాయణ పదంలో అంగంగా ఉండేటప్పుడు దాన్ని ఉపాసన చేస్తారు, అంటే మంత్రంతో కలిపే ఉపాసిస్తారన్నమాట. ఎందుకని అంటే ఓంకారం ఒంటరిగా కనుక చేసినట్టయితే అది మనకి జీవుణ్ణి చెప్పగలదు, దేవుణ్ణి చెప్పగలదు. అంచేత మనకి జీవుణ్ణి చెప్పకపోతేనట్టయితే కేవలం దేవుడు తానొక్కడే, అంతా దేవుడే తప్ప ఇక మిగతా అంతా కూడా మిథ్యా, కల్లా, భ్రాంతి అనాలనిపిస్తుంది. జీవుని కూడా చూపగలిగిందా? భగవంతుడికి చెందినటువంటి సేవకుడిగా చూపిస్తుంది కనుక ఎస్ అది వీడికి దోషం కాదు అని తెలుస్తుంది అన్నమాట. అట్లాంటి జ్ఞానం మాకు ప్రకాశించాలి, ఓంకారపు అర్థం తెలియాలి. సుదర్శనం శ్రీ పాంచజన్యం మాకు కావాలి. ఉన్ పాంచజన్యమే, అట్లాంటి శంఖాలు మాకు అనేకం కావాలి. ఇంకేం కావాలి చెప్పండి, నోట్ చేసుకుంటున్నాం. శాల పెరుంపరయే, పెద్ద బాజా కావాలన్నట. అంటే అంత పెద్ద బాజా ఎక్కడ ఉంటుంది? ఇదివరకు వీళ్ళ దగ్గర ఆలయంలో వాయించే ఒక బాజా ఉండేది, పట్టుకొచ్చి పెట్టాట. మాకు ఈ బాజా చాలదయా అన్నారు ఆయన. ఓకే, మరి ఇంకెక్కడ బాజా ఉంది?
ఆయన ఇటు అటు చూశాడు. ఆయన పెద్ద బాజా కావాలన్నాడు. ఇదివరకు ఒకసారి స్వామి బలిచక్రవర్తి దగ్గర భూమి అంతా కొలిచినప్పుడు జాంబవంతుడు ఆ పాదం చుట్టూ తిరుగుతూ ఇదే సర్వులకి ఆశ్రయణీయము అంటూ వాయించిన బాజా ఒకటి ఉంది, పట్టుకొచ్చి పెద్ద బాజా కావాలన్నారు కదా అని, మాకు ఇది కూడా వద్దన్నారు వాళ్ళు. మేము అడిగింది చాలా పెరుంపరే, చాలా పెద్ద బాజా. ఏదబ్బా దొరికింది అనుకున్నాడే. ఇంకొక బాజా ఇదివరకు ఎప్పుడైనా తాను ఘట నృత్యం చేయడంలో మంచి నేర్పరి కనుక ఆ చేసేటప్పుడు పొట్టకి ఇలాగా ఒకటి కట్టుకుని ఇలా పైన ఇలా వాయిస్తుండేవాడు. అది పట్టుకొచ్చాక పెట్టాడు. ఇది మేము కోరుకున్నది. వీళ్ళు కోరేది ఏదైనా తత్సంబంధం కలిగినది తప్ప ఊరికే వస్తువు కాదు కోరడం. ఇప్పుడు మన ఆలయానికి వెడితే అక్కడ ఏదో మనకి పెడతారు, ఇంట్లో తిండి లేదైనా మనం అక్కడికి వెళ్ళేది కాదు. భగవత్ సంబంధం కలిగినది కనుక అది ఏదైనా మనకు ఉపాధేయం అని కదా మనం అక్కడికి పెడతాం. అంచేత నీ సంబంధం కలిగింది కావాలి, అది వీళ్ళు కోరుకునేది. అది పట్టుకొచ్చి అక్కడ పెట్టాడు. అమ్మయ్యా మాకు దొరికిందయ్యా అన్నాడు. శంఖాలు కావాలన్నాడు. సరే తన పాంచజన్య శంఖాన్ని ఒకదాన్ని అక్కడ పెట్టాడు. కానీ ఇదేం చాలుతుంది, లాభం లేదు కదా. సరే ఏం చేస్తారో తర్వాత చూద్దాం. రెండవది వీళ్ళు కోరింది ఒక బాజాని కోరారు. ఏదది? ఇది వాయించేది, ఇది రెండు వైపులా వాయించేటటువంటి బాజా అన్నమాట. ఏది? అది ఓంకారం తర్వాత ఉండే నమః అనేటువంటి పదం. ఈ నమః అనే పదం ఇటు పక్కకి తిరిగి ఓంకారాన్ని శుద్ధి చేస్తుంది, ఇటు పక్కకి తిరిగి నారాయణ పదాన్ని శుద్ధి చేస్తుంది, తనను తాను కూడా శుద్ధి చేసుకుంటుంది అని ఆ మంత్రార్థం తెలిసిన వాళ్ళు చెబుతారు. ఓం అంటే దేవుడికి చెందిన నేను అని అర్థం. నారాయణాయ అంటే లోపల బయట ఉండే నారాయణుని యొక్క సేవ కోసం. నమః అంటే నాకు నేను కాదు, ఇందులో నాకేమి స్వార్థం తగదు. ఇది మంత్రానికి తాత్పర్యం. ఇప్పుడు ఏం చేస్తుంది, ఈ మధ్యలో ఉండే నమః అనేది అటు ఓంకారం వైపు చూపిస్తే భగవంతుడికి చెందిన నేను అనే దాంట్లో చెందిన నేను తెలుసుకున్నవాణ్ణి అనే అహంకారం ఏర్పడదు. నేను అనగానే భగవంతుడికి చెందినట్టుగా నేను తెలుసుకున్నా కాదు, ఆయనే తెలియచేసుకున్నాడు. నమః. నారాయణాయ అర్థం తెలియగానే అందమైనటువంటి సర్వ జగత్తుకు లోపల బయట ఉండే నారాయణునికి సేవ చేస్తా, ఆయన గుణాలకు క్రీతుడనై నేను కాదు, ఆయన చేయించుకుంటే చేస్తావని తెలుస్తుంది. నమః తనని తాను చూసుకుంటుందిట. నమః అంటే భగవంతుడికి శరణాగతి చేయుటే నా లక్షణం, నేను చేస్తాను కనుక కాపాడతాడు. నమః నమః శరణాగతి చేయడం కూడా నేను చేసేది కాదు, ఆయనే ఆ జ్ఞానం ఇచ్చి చేయించుకుంటాడని తెలుస్తుంది. ఇది విస్తృతమైనటువంటి మంత్రం తెలిపేటటువంటి సంక్షిప్తార్థం అన్నమాట.
మాకు అది కావాలని మన వాళ్ళు అడుగుతున్నారు. దాని తర్వాత ఏం కావాలి? పల్లాండు ఇసై పారే, చక్కగా పల్లాండు పాడేవాళ్ళు. మరి గోష్ఠిగా వీళ్ళంతా స్నానానికి బయలుదేరుతున్నారు కదా, ఇంచేత వీళ్ళు శంఖం కోరారు, బాజా కోరారు. మరి ముందర కొంతమంది నామ సంకీర్తన చేసేవాళ్ళు కావాలి. పల్లాండు ఇసై పారే. ఇంకేం కావాలి? కోల విళక్కే, మరి వీడు బయలుదేరి పెడుతున్న మంగళ దీపం కావాలి కదా, అలాంటిది ఒక మంచి మొబైల్ దీపం కూడా మాకు కావాలి. ఇంకేం కావాలి? కొడియే, మేము వస్తున్నట్టు అందరికీ తెలియద్దు, అంచేత ఒక మంచి ధ్వజం కావాలి. ఇంకేం కావాలి? వితానమే, మరి మేము అంతా అలంకరించుకుని కదా స్నానానికి పెడుతున్నాం, మా అలంకరణలు చెదిరిపోకుండా మంచు వల్ల చక్కగా ఉండడానికి వీలయ్యేట్టుగా ఒక పైన చాందిని కావాలి. ఇవన్నీ చూస్తే స్వామికి ఇదేదో వీళ్ళతో తమాషా అడుగుతున్నట్టు అనిపించింది. ఎందుకంటే పల్లాండిసే పారే పల్లాండు పాడేవాళ్ళు కావాలి అని అడిగారు. సరే పెరియాళ్వారిని తీసుకోండి అన్నాడు. మాకు పెరియాళ్వారు వద్దాయా, ఆయన అడియోమోడు నిన్నోడు, నీకు భక్తులకి అందరికి కలిపి మొత్తం సామూహికంగా మంగళం పాడేశారు, మాకు అట్లాంటి వాళ్ళు వద్దన్నారు ఆయన. మరి ఇంకేం చేయాలి? మరి దీపం కావాలంటే ఒక పెద్ద ఇంత గుత్తి దీపం పట్టుకొచ్చి పెట్టాడు. మాకు ఈ దీపం అక్కర్లేదన్నారు. మరి ఇంకేం కావాలి? అడిగింది అదే కదా. ఏమో మాకు తెలియదు, మాకు ఇది కాదు కావాల్సింది. కొడి ఒక ధ్వజం కావాలంటే ఒక పెద్ద జెండా తయారు చేయించి పట్టుకొచ్చాడు. మాకు ఈ జెండా అక్కర్లేదన్నారు. వితానమే, ఒక పెద్ద వితానం కావాలంటే ఏం చేయాలి? ఏదో పట్టుకొచ్చి ఒక షామియానా పెట్టాడు, మాకు ఇది అక్కర్లేదన్నారు. మరి ఇంకేం కావాలో మాకు తెలియటం లేదన్నాడు ఆయన. మాకు తెలియదు అదేటో. ఆలిన్ ఇలయాయి, మేము అడిగిన దానిని ఇవ్వగలిగినటువంటి శక్తి నీకుంది, అవన్నీ మాకు లేవర్రా, ఇన్ని శంఖాలు ఎక్కడి నుంచి వస్తాయి, నా పాంచజన్యం లాంటి శంఖాలు ఇంక వేరే ఏమున్నాయి కనుక అన్నట్టుగా ఆయన అంటే, నువ్వెవరవయ్యా మాకు తెలియదు అనుకుంటున్నావా? ఆలిన్ ఇలయాయి, నీవు 14 భువనాల్ని నీ కూడా బొజ్జలో పెట్టుకుని అప్పటికప్పుడు వికసిస్తున్నట్టుగా ఉండే ఒక లేత మర్రి ఆకు మీద పడుకోలే, ఏం చేతనేవును అని పడుకున్నావు, అందులోంచి మళ్ళీ లోకాల్ని సృజించలే చేతనయ్యా, నువ్వు అఘటిత ఘటన చాతుర్యం కలవాడి, తలుచుకుంటే ఏమైనా చేయగలవు. అరుళ్, నీ అనుగ్రహం ఉంటే అన్నీ అవుతాయి, లేకపోతే ఏది కాదు అని చెప్పి ఆయన యొక్క రహస్యం తేల్చి చెప్పారు. నువ్వు ఎలాంటి వాడో మాకు తెలుసును, అనుగ్రహిస్తే తరిస్తాం, లేకపోతే నిన్నేం నిర్బంధించలేము ఆలోచించాడు పాపం స్వామి. సరే, ఇదివరకు తన ఊళ్ళో గుళ్ళో గోపికల్ని మొట్టమొదటి గోపికల్ని లేపేటప్పుడు వాడు ఊదిన శంఖం ఒకటి ఉంది, తెచ్చిపెట్టాడు. మేము శంఖములు అడిగామన్నాడు ఆయన. సరే ఇంకేముందబ్బా ఆలోచించాడు ఆయన. ఆలోచించి ఇదివరకు ఎప్పుడైనా ఆవులు, గేదెలు, దూడలు ఇలాంటివి అడవిలోకి వెళ్ళినప్పుడు తప్పిపోతే ఊదేటటువంటి తన దగ్గర పెట్టుకున్నట్టు ఒక శంఖం ఉంది. ఇప్పుడు తన దగ్గర ఒక కొమ్ము బూర ఉండేది, ఇది తీసి అక్కడ ఇచ్చాడు. అమ్మాయి ఇది మాకు కావాలి, ఆయన సంబంధం కలది కదా, శంఖములు వచ్చేసాయి. బాజా కావాలి అన్నాడు, తాను ఘట నృత్యం చేసేది ఇచ్చాడు, సరిపోయింది. మరి పల్లాండు పాడేవారు ఇరువురికి కలిపి కాకుండా పాడేవాళ్ళు కావాలి. ఎవరు అలాంటి పాడేవాళ్ళు? నమ్మాళ్ళు వారు ఉన్నారు, భక్తులకి మంగళం పాడారే, ఆయన పట్టుకొచ్చి ఇచ్చారు, అది కూడా తీరింది. ఇక తర్వాత కావాల్సింది కోల విళక్, మంచి దీపం కావాలి అన్నారు. సరే ఈ దీపం పనికిరాదన్నారు, మరి ఇంక ఏ దీపం ఇవ్వాలి అంటే మనకి జ్ఞానాన్ని ప్రసాదించి భగవంతుడి కారుణ్యాన్ని మనదాకా తేగలిగినటువంటి మంగళ దీప రేఖ మన అమ్మ కనుక సరే ఆవిడని పంపాడు. ఈవిడ ఒక జంగమ మంగళ దీపం, సరే ఆవిడొచ్చి చేరింది. తర్వాత అడిగింది ఒక ధ్వజం కావాలి అని అడిగారు. ఆయనకుండే ధ్వజమే కదా గరుడ ధ్వజం. సరే గరుత్మంతుడితో చెప్పాడు ఆయన, గరుడా మరి వెంచేవయా అన్నాడు ఆయన. సరే గరుత్మంతుడు కూడా వచ్చాడు. అడిగింది ఇక వితానం కావాలన్నారు, పైన చాందిని. ఈయనకి ఎప్పుడు పైన చాందిని ఆదిశేషుడు కదా, స్వామి ఎక్కడికి పెడితే అక్కడల్లా పైన ఉంటాడాయన. ఆదిశేష వెళ్ళవయా అన్నాడు ఆయన. నేను వెళ్ళను అన్నాడు ఆయన. ఎవరినైనా నిర్బంధించగలడు కానీ ఆదిశేషుడు మాత్రం చెప్పినట్టుగా వినే రకం కాదు. లక్ష్మణస్వామి కదా, వెళ్ళవయ్యా ఇంటికంటే నిన్ను వదిలిపెడితే ప్రాణమైనా తీసేసుకుంటాను కానీ వెళ్ళనన్నాడు ఆయన. ఇప్పుడు వదిలిపెట్టి ఉండేవాడు కాడు. సరే మరి ఇంకేముందర్రా అని, ఏమో మాకేం తెలియదు, నువ్వు ఆలి నిలయాయి, అది కీవర్డ్ అనమాట అది. సరే ఏం చేయాలి చూశాడు ఆయన. ఇదివరకు తను ధరించే పట్టు పీతాంబరం ఒకటి ఉంది, దాన్ని ఇచ్చాడు. ఇది మాకు కావాల్సింది, నీవు శేషవస్త్రం మాకు కావాలి. ఏదైనా భగవత్ సంబంధం కలిగిందైతే అది మనకి స్వీకార్యము అవుతుందన్నమాట. సరే ఆ శేషవస్త్రాన్ని తీసుకున్నారు. ఇప్పుడు మాకు అన్నీ పూర్తయ్యాయి, అయితే ఇంకా మరి బయలుదేరండి అన్నాడు ఆయన. అయితే మరి ఇంకొక చిన్న లిస్ట్ ఉందయా అంటూ రెండవ లిస్టు మరొక దానిని కూడా మన ఇప్పటిదాకా అసలు ఏమి ఇవ్వము అన్నవాడు ఒక లిస్ట్ ఇవ్వడానికి సిద్ధపడ్డాడు కనుక మెల్లిగా రెండవ లిస్టు కూడా తీసి స్వామికి అర్పిస్తారు. రేపటి పాసురం అద్భుతమైనటువంటి పాసురం, కూడారు పాసురం అని అంటూ ఉంటారు మన వాళ్ళు. చక్కటి పాయసం చేసి అందించే పాసురం అన్నమాట అది రేపు. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.